హాయ్ అండి. ఆషాఢ మాసం మా ఇంట్లో గోరింటాకు, అలాగే డాడీతో కలిసి ప్రయాణం. ఇంకా అమ్మ రాలేదు కనుక వచ్చే వరలక్ష్మి వ్రతం కోసం నేను చేసిన షాపింగ్, కొన్న గిఫ్ట్ ఐటమ్స్ మీకు కూడా యూజ్ అవుతుందనేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. నాకైతే అమ్మ వాళ్ళని చూడగానే చాలా బాగా నచ్చారండి. ఇంకా ఇంటికి రాగానే అమ్మ చేసిన వంట, అలాగే ఏమేం పర్చేస్ చేసామో ఈసారి అనేసి ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా డాడీతో ప్రయాణం అంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని మీరు అందరూ అనుకోవచ్చండి. ఎక్కడికి లేదండి, ఆఫీస్కి అండి. మామూలుగా అయితే మాకు మ్యాండేటరీ చేశారనమాట. నేను 1 మంత్ అయిందండి ఇలా సర్జరీ అమ్మకు అంతా ఉండింది కదా, సో నేను వెళ్ళలేదు, 1 మంత్ అయింది. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలనేసి మార్నింగే ఇలా పూజ చేశాను. ఎక్కడికి వెళ్ళినా కూడా మార్నింగ్ పూజ చేసి వెళ్ళడం మాకు అలవాటండి, అమ్మ నేర్పించింది, మీరందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా ఇప్పుడు అమ్మ కింద కూర్చొని పూజ చేయలేదు కదండి, అందుకనే డైలీ నేనే పూజ చేస్తున్నానండి. ఎక్కడికైనా వెళ్ళే ముందు మన పూజ చేస్తే అన్ని అనుకున్నవన్నీ మంచిగా జరుగుతాయి, వెళ్ళే ప్రయాణం మంచిగా జరుగుతుంది అనేసి అమ్మ నమ్ముతూ ఉంటుంది. అమ్మ నుండి నేను కూడా నేర్చుకున్నాను. ఇదిగోండి ఇలా సింపుల్గా ఇలా పూజ చేసి ఇంకా హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంకా ఆఫీస్ టైం కల్లా అక్కడ ఉండాలి కాబట్టి ఎర్లీ మార్నింగే బయలుదేరుతున్నామండి. ఇంకా నేనైతే ఆఫీస్కి వెళ్ళడానికి ఇలా అయితే రెడీ అయిపోయానండి. ఈ మధ్య ట్రావెల్ వలన, బయట పొల్యూషన్ వలన, లేట్ నైట్ వర్క్ చేయడం వల్ల, అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, స్ట్రెస్ వలన పింపుల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. వచ్చిన పింపుల్స్ పోయాయిలే అని అనుకుంటే మళ్ళీ న్యూ ఎపిసోడ్ లాగా మంత్కి వస్తూనే ఉంటాయి కదండి. నేను ఈ మధ్య ఒక ఫేస్ వాష్ యూస్ చేస్తున్నానండి, అదే Himalaya purifying neem face wash. ఇది ఇప్పుడు new and best ever form. And also ఇది clinically proven to reduce pimple. ఇది జస్ట్ 5 డేస్లోనే పింపుల్స్ని మొత్తం పోగొడుతుందండి. అంతేకాకుండా పోయిన పింపుల్స్ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అండ్ ఇది సోప్ ఫ్రీ. ఇందులో స్కిన్ ఫ్రెండ్లీ pH ఉండడం వలన స్కిన్ని చాలా హైడ్రేటింగ్గా ఉంచుతుందండి. నేనైతే ఈ హిమాలయ ప్యూరిఫైయింగ్ నీమ్ ఫేస్ వాష్తో క్లియర్ హెల్దీ స్కిన్ అయితే ఎక్స్పీరియన్స్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఇది నీమ్తో ఒక్కటే కాదండి, బట్ విత్ 5 పార్ట్స్ ఆఫ్ నీమ్తో తయారు చేయబడింది. ఇందులో young leaves, mature leaves, the stem, the flower and the fruit ఇవన్నీ ఉండడం వల్ల స్కిన్ చాలా హైడ్రేటింగ్గా ఉంటుందండి. Product is available on Amazon, Nykaa, Flipkart and Himalayas app and website. And మన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని కానీ క్లిక్ చేస్తే మీకు గ్రేట్ డిస్కౌంట్స్ ఉన్నాయండి, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇంకా ఎంత ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నా అండి, మా ఇంట్లో చాలా లేట్ అండి. మా డాడీ లేట్, అసలు ఎంత ఫాస్ట్గా నేను 6కే లేసి ఉంటాను అనమాట, అయినా కూడా అది కాస్త 7:30 8 అవుద్ది. ఇప్పుడు 7:30 అలా అయిందండి. మా నంద్యాల నుంచి హైదరాబాద్కి 4.5 అవర్స్ జర్నీ అండి. అది ట్రాఫిక్ ఉండదు కాబట్టి. ట్రాఫిక్ ఉంటే అండి అసలు తలనొప్పి వచ్చేస్తుంది ఈ జర్నీ వల్ల నాకైతే. ఇంకా ఇదిగోండి ఇక్కడ నేను మా డాడీ కాస్త ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. ఎందుకంటే జర్నీ సాగదండి. ఆ డ్రైవర్ రాలేదనమాట, డ్రైవర్ లీవ్లో ఉన్నాడు. సో నేను డాడీ మాత్రమే వెళ్తున్నాము. ఇంకా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కాసేపు పాటలు వినుకుంటూ ఎలా జరిగింది డాడీ మొన్న 1 మంత్ ఎలా సఫర్ అయ్యాము అంటే డాడీ చెప్తున్నాడు అనమాట, అమ్మో అమ్మకు బాగాలేకుంటే అసలు నేనైతే చాలా టెన్షన్ పడ్డాను అది ఇదని డాడీ చెప్తున్నాడు. ఇంట్లో అందరం చాలా టెన్షన్ పడిపోయినామండి, మీ అందరికీ తెలిసిందే. డాడీకి ఎలా అనిపించింది అనేసి నేను ఇక్కడ కొంచెం మాట్లాడాను కానండి, వాయిస్ సరిగా పడలేదనమాట. ఇంకా డాడీ వాయిస్ అయితే చాలా చిన్నగా వినిపించింది, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. జీవితంలో ఇంత హెక్టిక్ డేస్ ఇలా చూడడము ఈ 1 మంత్, అలాగే అబ్బ చనిపోయినప్పుడు, అబ్బ కొంచెం బాగాలేనప్పుడు అది ఇదని డాడీ చెప్తున్నాడు అనమాట. అలా అన్నీ గుర్తు చేసుకుంటూ అన్నీ మాట్లాడుకుంటూ ఇలా అయితే ట్రావెల్ చేస్తున్నాను. నేనైతే వాగుతూనే ఉంటానండి. మా డాడీ అయితే కాసేపు కాసేపు ఉండు నాకు కాల్స్ వస్తున్నాయన్నా కూడా నేను వాగుతూనే ఉంటాను, ఎందుకంటే నాకు బోర్ కొడుతుంది అనమాట. ఆ ఫోన్ చూస్తేనా, ఇంక కార్లో ఫోన్ చూస్తే నాకు వామిటింగ్ అనిపిస్తుంది. సో నేను ఫోన్ కూడా చూడను, ఇంకేం చేయాలి, ఆ పాటలు ఎంతసేపు వినాలి, అందుకని నేను మాట్లాడుతూనే ఉంటాను అనమాట డాడీతోని. అండ్ డాడీ నేనే కాబట్టి నేను అసలు పడుకోనండి, ఎందుకంటే పక్కన మనం కూడా పడుకుంటే డాడీ కూడా నిద్ర వచ్చినట్లు అనిపిస్తుంది అనేసి డ్రైవింగ్ చేసేటప్పుడు. సో నేను అసలు పడుకోను అనమాట. అమ్మ అయితేనండి కారు ఎక్కగానే నిద్రపోతుందండి, అసలు అవన్నీ ఆలోచించదనమాట. నేను నిద్రపోతాను అన్నట్లుగా నిద్రపోతుంది. విష్ణు కూడా అంతే. అంతేకాకుండా హైదరాబాద్ ఇలా ఆఫీస్ వెళ్తున్నాను అనేసరికి అమ్మ నాకు ఇంకో వర్క్ కూడా ఇచ్చిందండి. ఎందుకంటే మళ్ళీ అమ్మ రాలేదు కదా, ఇంకా నేను మళ్ళీ ఎప్పుడు వెళ్తాను ఆఫీస్ కానీ అమ్మ నాకు ఒకటేసారి ఇంత లిస్ట్ ఇచ్చిందనమాట, ఇవన్నీ తీసుకొని రా. ఏం లేదండి, వచ్చే వరలక్ష్మి వ్రతం కోసం అనేసి కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ పర్చేస్ చేయాలి, కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేయాలనేసి నాకు లిస్ట్ ఇచ్చింది, ఇవన్నీ తీసుకొని రా అని. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా మేము బయటే చేసామండి. ఇంకా అవన్నీ నాకు వీడియో తీసే ఓపిక లేకుండే అప్పుడు, ఎందుకంటే నాకు ఏ రోజు నెక్స్ట్ రోజు ఎక్కడికైనా వెళ్తున్నామంటే ముందు రోజు నైట్ నాకు అసలు సరిగా నిద్ర రాదనమాట. నాలాగా మీరు ఎంతమంది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఆఫీస్ చూసుకొనేసి ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ పర్చేస్ చేయడానికి శ్రీ గాయత్రి పూజా స్టోర్స్కి అయితే వెళ్తున్నాను. ఎప్పుడైనా అమ్మతో వచ్చినప్పుడు ఎక్కువగా పూజా ఐటమ్స్ కానీ ఏమైనా పర్చేస్ చేయడానికి అమ్మతో పాటు నేను శ్రీ గాయత్రి పూజా స్టోర్స్కి వెళ్తుంటానండి. ఇదేం కొలాబరేషన్ కాదండి, మేము జెన్యున్గా వెళ్ళి పర్చేస్ చేయడానికే వెళ్తున్నాము. ఈసారి అమ్మ లేదే, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను ఎలా అబ్బా అనుకున్నాను కానీ అండి, అక్కడికి వెళ్ళాక అమ్మవార్లను అలా చూస్తే అలానే చూడాలనిపిస్తుందండి. ఎంత అందంగా ఉన్నారంటే అమ్మవారు, అక్కడ అమ్మవారు ఉన్నారేమో అన్నట్లుగా ఉన్నారండి. అందుకనే ఎవరైనా ఈ వరలక్ష్మి వ్రతం కోసం మీరు కూడా ఎవరైనా పర్చేస్ చేస్తారేమో, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందనేసి ఇక నేను వీడియో తీస్తున్నానండి. అమ్మకు కూడా వీడియో కాల్ చేసి అన్నీ ఇలా చూపించానండి. మెయిన్గా గిఫ్ట్ ఐటమ్స్ పర్చేస్ చేయడానికి వచ్చానండి. గిఫ్ట్ ఐటమ్స్ ఎందుకా ఇప్పుడు అని అమ్మని అడిగితే వచ్చి వరలక్ష్మి వ్రతం ముత్తైదులకి తాంబూలంతో పాటు ఇవ్వడానికని చెప్పిందండి. ఇక్కడ అన్నీ చాలా బాగుంటాయండి గిఫ్ట్ ఐటమ్స్, అలాగే తాంజావూర్ పెయింటింగ్స్, ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతంలో అమ్మవార్లు, ఇలా పూజకు సంబంధించినవనే కాకుండా ఫెస్టివల్కి, ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకు, అలాగే వచ్చే వరలక్ష్మి వ్రతం కోసం అన్ని ఐటమ్స్ మనం ఇక్కడే పర్చేస్ చేసేయచ్చండి. మేము ఇది జెన్యున్గా చెప్తున్నాను, ఇది అసలు ఎలాంటి కొలాబరేషన్ కాదు. ఎప్పుడు ఇక్కడే వచ్చి పర్చేస్ చేస్తుంటాం కాబట్టి మంచి క్వాలిటీలో ఉంటాయి కదా, మీకు కూడా ఎవరికైనా షేర్ చేస్తే యూస్ఫుల్గా ఉంటుంది కదా అనేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా పూజా స్టోర్ అడ్రస్ వచ్చేసి KPHB JNTU college దగ్గర ఉన్న శ్రీ గాయత్రి పూజా స్టోర్స్ అండి. ఇంకా అమ్మవారి ముఖాలను చూడండి ఎంత కలగా ఉందో. అలాగే ఇక్కడ అమ్మవార్లను చూడండి, మనం ఇక్కడ నుంచి తీసుకెళ్లేసి అలానే పూజ చేసుకోవచ్చు అంట అండి. నాకైతే ఇలా అమ్మతో అన్ని వీడియో కాల్లో ఇలా చూపించానమాట. అమ్మ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలాగే ఇది చూడండి పెళ్లి బుట్ట అనమాట, అప్పుడే తెచ్చారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం అండి ఇలా పెళ్లి బుట్టలు ఇవన్నీ చూడడం. మా అక్క పెళ్లిలో చూశాను, ఇక్కడ చూసాను అనమాట మళ్ళీ. ఇంకా మాకు కావాల్సిన అన్ని ఐటమ్స్ పర్చేస్ చేసేసి ఇంకా నేను డాడీ అయితే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా ఇవాళ ఆఫీస్లో వర్క్ తక్కువగా ఉండడం వల్ల నాకు ఫ్రీ టైం దొరికి ఇలా పర్చేస్ చేయడానికి కూడా వీలైందండి. లేకపోతే అంత వీలు అవ్వదనమాట. నాకు ఎప్పుడో 4, 4:30 అవుతుందన్నమాట. ఈరోజు మాత్రం కొంచెం ఫాస్ట్గానే అయిపోయేసి ఇంటికి కూడా త్వరగానే వచ్చేసాను. ఇంక ఇంటికి రాగానే అమ్మ నాకు ఎంతో ఇష్టమైన పాలక్ పనీర్ చేసిందనమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే పనీర్ కూడా బయట నుంచి కాదండి, ఇంట్లోనే చేసింది అమ్మ. ఎందుకమ్మా ఇంటికి వచ్చాక నేను నువ్వు కలిసి చేద్దాం కదా అంటే, లేదు పర్లేదు విష్ణు ఉన్నాడు కదా నేను చేసేస్తానులే అనేసి అసలు ఎంత టేస్టీగా కుదిరిందంటే అండి సూపర్గా ఉంది. ఇంకా నైట్ డిన్నర్ చేశాక అమ్మ మార్నింగ్ గోరింటాకు కోపిచ్చి పెట్టిందంటండి. ఇంకా ఆషాఢ మాసంలో గోరింటాకు ఖచ్చితంగా పెట్టుకోవాలి కదా, మేమే లాస్ట్ అనుకుంటాను. మాకు గోరింటాకు చెట్టు ఉన్నప్పటికీ అండి మాకే దొరకదండి. ఎందుకంటే కాలనీలో అందరూ కోసుకొని వెళ్తుంటారనమాట. మేమేమి అనము, ఎందుకంటే ఎవరు పెట్టుకున్నా సంతోషమే కదా అనేసి అందరూ కోసుకొని వెళ్తుంటే హ్యాపీగానే అనిపిస్తుంది. ఇంకా లాస్ట్ మాకు కొంచెం మిగిలింది. ఇంకా 4 రోజులు ఉంటే ఇంక ఇది కూడా అయిపోతుంది కదా అని అమ్మ పొద్దున్నే కోపించిందంట. ఇంక ఇప్పుడు అన్ని మిక్సీకి వేస్తుంది. ఇంకా గోరింటాకులో ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఎర్రగా రావడానికి. మా గోరింటాకు ఇది బాగా ఎర్రగా పండుతుంది అనమాట. ఇదిగోండి అమ్మ అప్పుడే అంతా మిక్సీకి వేసేసింది. ఇలా కొంచెం పట్టుకోగానే అప్పుడే కలర్ చూడండి ఆరెంజ్ కలర్లో అయింది కొంచెంగా. దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుందండి మేము ఇలా గోరింటాకు పెట్టుకొని. నాకు కోన్ కంటే కూడా గోరింటాకే ఎక్కువ ఇష్టం, అందుకనే ఎప్పుడన్నా గోరింటాకు పెట్టుకుంటుంటాను కోన్ కంటే కూడా. ఇంకా భోంచేసి రిలాక్స్ అవుతున్నానండి. మార్నింగ్ నుంచి చాలా హెక్టిక్గా ఉంది. లిటరల్లీ ఒక 680 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసినాను ఈరోజు. ఇంక ఇంటికి రాగానే అమ్మ చేసిన వంట తినేసి ఇంకా అమ్మతో గోరింటాకు పెట్టించుకుంటున్నాను.
ఇంకా అమ్మకైతే ఇప్పుడు గోరింటాకు పెట్టించుకోవడం అంతగా ఇష్టం లేదండి. మార్నింగ్ పెట్టుకుంటలేమా, మార్నింగ్ పెట్టుకుంటలేమా, నేను అలసిపోయాను పడుకుంటాను అంటున్నా కూడా మార్నింగ్ మళ్ళీ ఏదో ఒక వర్క్ అనేది ఉంటుంది, సరిగా పెట్టించుకోవు వద్దులే అని చెప్పేసి నా బలవంతం మీదనే ఇంకా గోరింటాకు అనేది అప్పటికప్పుడు మిక్సీకి వేసి ఇంకా వెంటనే ఇదిగోండి గోరింటాకు పెడుతున్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీ అందరూ? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకుంటూ కూడా మీ అందరూ ఆల్మోస్ట్గా ఆషాఢ మాసం రాగానే గోరింటాకు అనేది పెట్టుకొని ఉంటారు కదండి. మేమే చాలా లేట్ అయిందని చెప్పొచ్చు అనమాట. అసలు చెట్టుకు చూస్తే అండి అంతా 4 ఆకులు అలా ఉందన్నమాట. ఏం చేస్తాము, ఎవరో ఒకరు తీసుకొని వెళ్ళి పెట్టుకున్నా సంతోషమే కదా అనేసి పట్టించుకోలేదు. ఇంకా ఆ 4 ఆకులు కూడా అయిపోతాయేమో అని చెప్పేసి ఉదయాన్నే కోపిచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి సరేలే రేపైనా పెట్టొచ్చులే అనుకున్నాను. కానీ మళ్ళీ తనకు వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా ల్యాప్టాప్ ముందర కూర్చుంటే కనుక తను అసలు పక్క కూడా కదలదు, ఇంకా గోరింటాకు ఏం పెట్టించుకుంటుందని చెప్పేసి మిక్సీకి వేసి ఇలా గోరింటాకు పెడుతున్నానండి.
మీ అందరు కూడా గోరింటాకు పెట్టుకొని ఉంటారు కదండి, తప్పకుండా కామెంట్ చేయండి. మా ఈ గోరింటాకులో ఏమి వేయాల్సిన అవసరం లేకుండా అంత ఎర్రగా పండుతుందండి. మార్నింగ్ కల్లా చూడండి, ఇదిగోండి తనకు పాదాలకు అలాగనే రెండు చేతులకు పెట్టాను. తర్వాత నేనైతే ఒక చేతికి పెట్టుకునేసి ఇంకా ఒక చేతికి అంతా అలా పూసానండి. ఇదిగోండి చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఎప్పుడైనా గోరింటాకు మనం పెట్టుకున్న తర్వాత ఎండిన తర్వాత మనం వాటర్తో వాష్ చేసే ముందుగా కొంచెము కొబ్బరి నూనె వేసుకుంటే కనుక మంచి ఎరుపు రంగులోకి వస్తుందంటండి. తనకైతే పాదాలకు అలాగే రెండు చేతులకు పెట్టాను. ఇంకా నాకైతే కొంచెంగా ఉంటే నేను చేతుల వరకే పెట్టేసుకున్నానండి. అదండి ఆషాఢ మాసంలో మా ఇంట్లో గోరింట. ఈసారి అయితే అమ్మ పాదాలకు కూడా పెట్టానండి. తనైతే వద్దు వద్దనింది కానీ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. పిల్లలు ఇలా పాదాలకు అలాగనే చేతులకు గోరింట పెట్టుకుంటే చూడ ముచ్చటగా అనిపిస్తారు కదండి. ఇంకా నేను హైదరాబాద్ నుంచి వరలక్ష్మి వ్రతం కోసం అనేసి గిఫ్ట్ ఐటమ్స్ అని తెప్పించాను కదండి. ఆల్రెడీ ముఖాలము కావాల్సిన సామాగ్రి అంతా ఉంది కానండి, హ్యాండ్స్ అలాగనే లెగ్స్ అనేది కొంచెం చిన్నగా ఉన్నాయండి. అందుకనేసి అవి అలాగనే రేపు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదులకు ఇచ్చేదానికి కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా తెప్పించాను. మీ అందరికీ కూడా ఇంతకుముందు కూడా నేను పూజా స్టోర్స్ గురించి చెప్పాను కదా, అక్కడ అమ్మ కూడా కొంచెం వీడియో తీసుకుందనేసి ఈ వీడియోలో చూపించింది. మీరు ఎవరైనా కావాలంటే పర్చేజ్ చేయండి. నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. క్వాలిటీ చాలా బాగుంటాయండి. అందరూ వరలక్ష్మి వ్రతం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటూనే ఉంటారు కదండి. నేను దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుందండి వరలక్ష్మి వ్రతం చేయక. ఈ సంవత్సరం అన్నా చేద్దాము అనుకుంటున్నాను. ఆ అమ్మవారి దయ చూడాలండి. ఇంకా చీర తీసుకోవాలి, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి కానండి పట్టీలు తీసుకోవాలండి. కొంచెము కడియాలు అంటారు చూడండి, అట్లా వస్తాయి కదా గజ్జలు, ఆ గజ్జలు ఒకటి తీసుకోవాలి. అవి మర్చిపోయానండి. నెక్స్ట్ అమ్మ ఆఫీస్కి వెళ్ళినప్పుడు తెమ్మని చెప్తాను. లేకుంటే కనుక ఆన్లైన్లో ఏమైనా దొరుకుతాయి, పూజా స్టోర్స్ నుంచి అయినా కానీ గాయత్రి పూజా స్టోర్స్ నుంచి అయినా కానీ ఆన్లైన్లో తెప్పియచ్చు. చూసి ఇంకా ఏమన్నా కావాలన్నా అనేసి చూసి చెక్ చేసి తెప్పిస్తానండి. అన్ని ఐటమ్స్ ఉన్నాయా లేదా అని చూస్తున్నాను. ఎందుకంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాల క్రితము నేను వాడిందే కదా, మధ్యన వాడలేదు కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇవి చిన్నవన్నమాట లెగ్స్, అలాగనే హ్యాండ్స్ చిన్నగా ఉన్నాయి కదా అనేసి కొంచెం పెద్ద సైజు తెప్పించాను. అరటి గిల్లలు ఇలా ఒక బాక్స్లో ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా కానీ మనం సంవత్సరాల తరబడి వాడకున్నా అన్నీ అందులోనే ఉంటే కనుక ఇది వేటికి వాటికని వెతుకులాడుకోవాల్సిన పని లేకుండా అన్ని ఐటమ్స్ ఒకే చోట ఉంటాయి. ఇదిగోండి అమ్మవారి కోసం అనేసి మనము ముళ్ళు వేసేదానికి అవి థ్రెడ్స్ అని ఉంటాయి చూడు, అవి అరటి గెలలు, తర్వాత అమ్మవారి పుష్పాలంకరణ చేసేదానికి అన్నీ ఉంటాయి కదండి. కొబ్బరికాయ చుట్టూ పెట్టేదానికి పైన అలా కిరీటం లెక్క పెట్టేసి పుష్పాలు అలంకరిస్తాం కదండి. అవన్నీ కూడా నేను ఎప్పుడో తీసుకున్నాను. అవన్నీ కూడా ఇలా బాక్స్లో వేసి పెట్టానండి. ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, ఏమైనా లేనిటి మళ్ళీ తెప్పించుకోవచ్చు కదా అని. పైగా నేను ఎక్కడికి వెళ్ళేదానికి వీలు అవ్వదు కదండి. అందుకని అమ్మో వెళ్ళినప్పుడు చూసి తీసుకురావడానికి కానీ, లేకుంటే నేను ఏదైనా ఆన్లైన్లో షాపింగ్ చేసేదానికి కదా అని చెప్పేసి ఇవాళ అన్నీ ఏవేవి ఉన్నాయి ఏమేమి లేవు అనేసి చూస్తున్నానండి. ఇదిగోండి అమ్మవారి ముఖాలను కూడా నేను దగ్గర దగ్గర 2 సంవత్సరాల క్రితమే శ్రీ గాయత్రి పూజ స్టోర్స్లోనే తీసుకున్నానండి. చూడండి చూడ ముచ్చటగా ఎంత అందంగా ఉన్నారో కదా అమ్మవారు. ఇంకా మంచి పట్టు చీర తీసుకోవాలి అమ్మవారి వరలక్ష్మి వ్రతం కోసము. తర్వాత ముత్తైదులకు ఇచ్చే సామాగ్రి తీసుకోవాలి.
చాలా ఆశగా ఉంది ఈసారి అమ్మవారి పూజ చాలా గ్రాండ్గా చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారి జ్యువెలరీ బాక్స్ అనేది సపరేట్గా ఉందండి. ఓన్లీ కాళ్ళ పట్టీలు కడియాల లెక్క పెద్ద సైజులో అలా వస్తాయి చూడండి, అంటే డిజైన్ అందు వచ్చింటాయి కదా, ఆ కాళ్ళ పట్టీలు ఒక్కటి తెప్పించాలి. ఇంకా మిగతా అన్ని పూజా సామాగ్రి అలాగనే జ్యువెలరీ వడ్డానము అన్నీ కూడా ఉన్నాయండి. అదండి, మీరు కూడా శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం కోసం అన్ని సిద్ధం చేసుకున్నారని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఏం మాట్లాడాలి, ఇప్పుడు కొంచెం ఆనందంగా సంతోషంగా పూజలు అనేసరికి నాకు ఎక్కడ లేని ఎనర్జీ అనేది వస్తుందండి. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగుంది. అలాగనే ఇంకా వరలక్ష్మి వ్రతం టైం చాలా దగ్గర దగ్గర మనకు టైం ఉంది కనుక అప్పటికల్లా ఇంకా నేను రికవర్ అవుతాను. హ్యాపీగా అమ్మవారికి రకరకాల ప్రసాదాలు చేసేసి హ్యాపీగా రకరకాల దీపాలు వెలిగించేసి ఈసారి అమ్ముతో పూజ చేయించాలి. అలాగనే అమ్ముతో పుష్పార్చన కుంకుమార్చన ఎలాగో అమ్ముతోనే చేస్తాను, ఎందుకంటే నేను కింద కూర్చోలేను కనుక. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుంది, అలాగే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.